దొంగ రిపోర్ట్లు చూపించినా ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారిని హిందువుల పట్ల ఉన్నటువంటి
సార్ నవ్వుతారు సార్,
కాదు,
గౌరవాన్ని ఇంత కూడా
చిన్నప్పటి గారు
తప్పలేదు కానీ ఒక్క
తగ్గించలేరు.
నవ్వుకుంటున్నారు.
నిమిషం అండి, మీరు చెప్పిన అంశాలు సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు కూడా చెప్పలేదు కొత్త అంశాలు.
సార్ నేను చెప్పింది ఒకటి తప్పని చెప్పమన్నా, నేను ఒక్కటి తప్పని చెప్పమన్నా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ టీటీడీ కోసం చేసిన ఒక్క మంచి పని చెప్పమన్నా.
అన్ని తప్పే, అన్ని తప్పే.
రైట్, మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం అండి. మనతోటి సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు ఫోన్లో అందుబాటులో ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సో సిట్ నియమించింది, సిట్ దర్యాప్తు ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
నమస్కారం సార్.
స్వామివారి లడ్డు ప్రసాదంలో కల్తీ ఏ మేరకు జరిగింది, దాని వెనక బాధ్యులు ఎవరు, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటి దాని మీద సో తొందరలో రిపోర్ట్ కూడా రానుంది. సో దాని మీద నమ్మకం ఉందా మీకు సత్యం గారు?
సార్, సిట్ దర్యాప్తు ద్వారా నిజాలు బయటపడతాయి లేదా ఆ వెంకటేశ్వర స్వామిని హిందూ మతాచారాలు మంటగలిపిన వారు శిక్ష అనుభవిస్తారు అనేది నేను నమ్మటం లేదు సార్. ఇదంతా కూడా ఆ పవన్ కళ్యాణ్ గారికి దీక్ష చేపట్టడం లేదా హిందూ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయడం అన్నది కూడా అంత గురించి అనుకుంటున్నాం బయట. ఎందుకంటే ఇప్పుడున్న సిస్టమ్స్ అట్లా భ్రష్టు పట్టిపోయినాయి. వచ్చినా ఎప్పుడో మన మనవాళ్ళు చూస్తారేమో ఈ విచారణ కమిషన్ రిపోర్ట్ వచ్చి. అసలు విషయం నేను అనుకోవడం తిరుపతి లడ్డు అనేది నిజంగా అపచారం జరిగింది. అది ఒక్కటే కాదు సార్. ఈ రోజున మన చిన్నారెడ్డి గారు ఆ హిందూ మతం గురించి, లేదా చిన్నారెడ్డి గారైనా కాదు, మనం వివిధ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ లేదా హిందూ మత వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటలో హిందూ మతాన్ని సంబంధించి రక్షిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని చేసిన విమర్శలు కానీ, ఒక చర్చి ఒక చర్చి దగ్గర పార్కింగ్ ఉంటుందా సార్? చర్చికి వెళ్తానికి ఎక్కడైనా సరే దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న చర్చిలు ఎక్కడ దేశం మన దేశం గురించి ఎక్కడ చర్చిలో పార్కింగ్ ఫీజు ఉంటుందా? ఎంట్రన్స్ ఫీజు ఉంటుందా? అక్కడ అంత రేట్లు ఉంటాయా? ఒక మసీద్ దగ్గర ఎంట్రన్స్ ఫీజు ఉంటుందా? మసీదులో దర్శనం చేసుకోవడానికి రేట్లు ఉంటాయా? మసీదు మీద దేవాలయాలు రాజకీయ పార్టీలు అజమాయిషీ ఉంటుందా? ఏంది సార్ హిందువులు ఏం కర్మ చేసుకున్నారు సార్? ఇలా హిందువులు ఏదన్నా రాజకీయ పార్టీలు బానిసలా సార్? హిందూ సంస్థల మీద పడి బతుకుతలేదా సార్? అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, దానికంటే ముందోళ్ళు కావచ్చు. ఎందుకు సార్ హిందువులు ప్రభుత్వాలు హిందూ సంస్థలను అజమాయిషీ చేయాలా? తిరుపతి ఇవాళ మీరు అన్నవరం వెళ్తే మీకు ఎంత ఖర్చు అయింది సార్? ఫ్యామిలీతో వెళ్ళాలంటే మినిమం బస్ ఖర్చులు మానేసి పదివేలు అవుతుంది సార్ పైన కిందకి రావడానికి.
అవును
తిరుపతి వెళ్ళాలంటే ఇరవై వేలు అవుతుంది సార్.
అవును
రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందలు ఉన్న రూమ్ ఇవాళ పదిహేను వందల రూపాయలు. చర్చి ఊడిపోతూ ఉంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రూమ్ కి పెయింట్ వేసని చెప్పానంటే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నేను పెయింట్ చేయమంటలే నేను. పెయింట్లు వేస్తారా సార్? బకెట్లు మంచిగా ఉంటాయి సార్, మగ్గలు ఉంటాయి సార్, ఊడిపోతే ఏసీ పనిచేస్తుందా సార్? అక్కడ తినాలంటే నూడిల్స్ సార్, ఏది వెజ్ నూడిల్స్ మీకు ఏది కావాలంటే నూడిల్స్ దొరుకుతాయి. అది సార్ సనాతన హిందూ మతాన్ని ఇది సార్ పరిపాలించే పాలకులు చేసేది.
మూడు వందల రూపాయలకి ఆవునే వస్తుంది
అవును, అందుకనే అందుకనే ఇప్పుడు ఇప్పుడు వారేమంటున్నారంటే వైసీపీ నాయకులు, సరే మా ప్రభుత్వం సంగతి పక్కన పెడితే మరి ఇప్పుడు ప్రభుత్వం ఉంది కదా, అన్ని దేవాలయాలు ఫ్రీ చేసేయండి, ప్రసాదాలు కూడా ఉచితంగా ఇవ్వండి, మేము కూడా స్వాగతిస్తామంటున్నారు. దానికి ఏం చెప్తారు?
సార్. హిందువులు ప్రసాదాన్ని ఉచితంగా ఇమ్మని అంటారు, మేమేం చెయ్యం, మేము క్రైస్తవ మతాన్ని ప్రసాదం ఏది ప్రమోట్ చేస్తాము, మీరు హిందూ మతాన్ని ఫ్రీ చేసి నాశనం చేసేయండి అని ఇది ఏంటి సార్? మీరు మాకు తప్పులే సమర్థించండి, రండి ముందుకు రండి, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, హిందువులు ప్రసాదం ఫ్రీగా ఇమ్మంటలే, ధర్మబద్ధం చెయ్యండి. ముస్లిం మతం ఆస్తులు కావడానికి వక్ఫ్ బోర్డు కావాలా? క్రైస్తవ మతానికి ఒక చట్టం కావాలా? హిందూ ఆస్తులకు మాత్రం సంబంధం లేదా? హిందూ దేవాలయ పొలాలు ఉంటే మీరు ఏ ప్రభుత్వం ప్రభుత్వం అనుకూలం అది వాళ్ళకి అమ్మ కట్టబెట్టేస్తారా? ఏం ధర్మం సార్? ఈ రోజున సార్ సోమాలియా బాధితురాలి కంటే దీనమైన స్థితిలో హిందూ మతం ఉందా సార్? సనాతన ధర్మం అంటే అదేంటి? బీజేపీ గారు అత్తగారికి ఆస్తులా చూస్తున్నారు జనాలు. ఈ రాజకీయ పార్టీలు అట్లా పోర్ట్రేట్ చేస్తున్నారు. మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీ ఇంట్లో నేను వెళ్ళలేదు కానీ ఇందాక ఒక మాట అన్నారు, ఒక రాజకీయ పార్టీ స్పందించాలంటే భయపడతాయి, కానీ హిందూ మతానికి అనుకూలంగా మాట్లాడితే తమ ఓట్ బ్యాంక్ పోతుంది అన్నారు సార్.
అవును.
హిందూ మతం సర్వనాశనం వాడు. సనాతన ధర్మం అంటే బీజేపీ అత్తగారికి ఆస్తి కాదు. సనాతన ధర్మం అంటే భారతీయ జీవన విధానము, హిందూ యొక్క నమ్మకము. ఈ రోజున నమ్మకాన్ని అమ్మకానికి పెట్టేశారు సార్, దీనంగా చూస్తుంది సార్ హిందూ మతం. దాన్ని రక్షించాలని పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఒక రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పు. జనకి ఒక రాజకీయ నాయకుడు ఎవరు కూడా సనాతన ధర్మాన్ని పట్టుకోవడం, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ కూడా హిందూ మతానికి వ్యతిరేకంగా సపోర్ట్ చేయమంటలేదు. వాళ్ళు అదే మాట మీద ఉంటే హిందూ మతం ఇవాళ మంచి స్థానంలో ఉండేది. కానీ ఒక క్రిస్టియన్ మతానికి అన్యాయం చేస్తే పురోగమనం వచ్చేస్తాయా? వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదా ఏది మమతా బెనర్జీ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, మరొకరు అందరూ కూడా. అదే ఒక ముస్లిం మతానికి ఎవరు ముస్లింకి అన్యాయం చేస్తే వచ్చేస్తారా? హిందూ మతానికి అయితే రామతీర్థంలో తలకాయ దేవుడు తలకాయ తీసేస్తే పట్టించుకునే వాళ్ళు లేదు సార్. బీజేపీతో సహా బీజేపీ వాళ్ళు ఏం భావిస్తారంటే ఉత్తరాది రాముడే దేవుడు, అయోధ్య గురించే స్పందిస్తారు, కాశీ గురించే స్పందిస్తారు, దక్షిణాది మతం గురించి స్పందిస్తారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు అయితే బీజేపీ కూడా స్పందించింది, బీజేపీ కూడా స్పందించడానికి భయపడే పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి స్పందించాడు, తన ప్రాణాలు తెగించాడు. నిన్న శాస్త్రి గారు అన్నారు ఒక మాట గుర్తుందా, ఎవరన్నా తలకాయ తీసామన్నారని. అటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. హిందూ మతానికి అనుకూలంగా మాట్లాడితే వాళ్ళు అడ్డు తొలగించుకోవడానికి ప్రయత్నించే శక్తుల రోజుల్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి తన పార్టీ యొక్క తన పార్టీ యొక్క భవిష్యత్తుని, తను నమ్ముకున్న వాళ్ళ భవిష్యత్తుని త్యాగం పెట్టి హిందూ మతం గురించి మాట్లాడుతున్నాడు అంటే తన అనాథగా ఉందని. ఆ రోజున కూడా రామానుజాచార్య ద్వైతం అద్వైతం కొట్టుకు చేస్తుంటే కాదురా బాబు, దేవుడు వేరు నువ్వు వేరు కాదు, దేవుడు అంతా ఒక్కటే, దేవుడు నువ్వు ఒక్కటే అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించి ఎలా హిందూ మతాన్ని నిలబెట్టాడో, ఎలా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రావాలి. పవన్ కళ్యాణ్ దేవుడు అంటలేదు, పవన్ కళ్యాణ్ రామానుజాచార్యులు అంటలే, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రావడం వల్ల హిందూ మతంలో చైతన్యం వచ్చింది. ఒక తిరుపతి లడ్డు గురించి మించుకునే వైసీపీ లాంటి పార్టీలు ఏమనాలంటే జగన్మోహన్ రెడ్డి నెయ్యి, చంద్రబాబు నాయుడు నెయ్యి టెస్టింగ్ చేస్తున్నాడే ఏంటి, మీరు కందిపప్పు ఎలాగో శనగపప్పు ఎలాగో చూస్తాను, ఎవరు చేయలేదండి. పవన్ కళ్యాణ్ సీఎం అయినా చూడడం. వీళ్ళు ఏమనాలంటే వైసీపీ ఏమో మాకు తెలియదు, మీ సిస్టమ్స్ అన్ని కరెక్ట్ గా పెట్టాం, తప్పులుంటే జరుగుతుంది, ఎంక్వైరీ చేయండి, విచారణ జరిపించండి, తప్పులు శిక్షించండి అనాలి. కానీ తిరుపతి లడ్డూలో నాణ్యత గురించి, తిరుపతి లడ్డు హిందువులు కూడా సంబంధం ఏంటి? నిన్న ఎవరు అంటారు పవన్ కళ్యాణ్ చికెన్ తినలేదని. పవన్ కళ్యాణ్ బ్రాహ్మణిజం మీద ఈ సనాతన ధర్మం అంటలేదు. సనాతన ధర్మం అంటే బ్రాహ్మణిజం కాదు, సనాతన ధర్మం అంటే వెజిటేరియన్ కాదు, సనాతన ధర్మం అంటే నాన్ వెజ్ తినొద్దని కాదు.
అవును,
ఏంది సార్ వక్ర భాష ఇవన్నీ?
రైట్ రైట్ రైట్
హిందూ జీవన విధానాన్ని రక్షించాలని అంటున్నారు సార్ ఆయన. హిందూ జీవన విధానం తిరుపతి లాంటి దేవాలయాలు అన్నవరం చూడండి సార్. నా చిన్నప్పటి నుంచి వాళ్ళే కాంట్రాక్ట్లు, ఏ ఈవో వచ్చినా ఏ పార్టీ వచ్చినా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ కొనసాగి ఏ గుళ్ళో తింటే వాళ్ళే ఇదిగో అన్నవరం వ్రతం చేసినప్పుడు వ్రతం అంతా అయిపోయిన తర్వాత నువ్వు ఈ రూపాయలు మాకు దానం చేస్తే నీకు పంచులు దొరుకుతుంది అంటాడు. ఏంది సార్ హిందువుల మీద బతికే పోదాంతో సహా రాజకీయ పార్టీలు సహా హిందువులు బతుకుతుంటారు.
రైట్. ఇక్కడ ఇక్కడ సత్యం గారు సత్యం గారు హిందూ దేవాలయాల్లోనే చాలా వరకు మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దేవాదాయ ధర్మాదాయ శాఖలోనే అనేక మార్పులు తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఒక ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నడుము బిగించాలి. ఈ ప్రభుత్వాలు హిందూ దేవాలయాల్ని వ్యాపార మార్గాలుగా, ఆదాయ మార్గాలుగా, ప్రత్యేకించి చెప్పాలంటే ఆదాయ మార్గాలుగా హిందూ దేవాలయాలను చూడకూడదు. సో హిందూ దేశంలో మరి దేవుని దర్శించుకోవడానికి హిందువులకి మరి ఎందుకు ఈ ఈ రకంగా వందల రూపాయలు, వేల రూపాయలు టికెట్లని విక్రయిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మరి ఒక చర్చికి కానీ ఒక మసీదుకి కానీ టికెట్ లేని పరిస్థితి హిందూ దేశంలో. హిందువులకి మరి ఇన్ని ఆంక్షలు, భగవంతుని చూసేందుకు, భగవంతుని దర్శించుకునేందుకు, భగవంతుడికి చేతి దండం పెట్టుకునేందుకు మరి డబ్బులతోటే కూడుకున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ మారాలి. ఇవన్నీ ఒక్క రోజుతో మారేది కాదు. ఒక్కరు నిందిస్తే, ఒక పార్టీని ఒక నాయకుని నిందిస్తే ఇవన్నీ మారేది కాదు. చూద్దాం మరి ఏ మేరకు మరి ఇప్పుడు ఒక మొదలైంది కాబట్టి ఇప్పుడే ఇప్పుడే దీని మీద ఒక తిరుగుబాటు మరి ఏ మేరకు ఈ ప్రభుత్వాలు ముందు కదులుతే చూద్దామండి. ధన్యవాదాలు సత్యం గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చినందుకు. దాసరి కిరణ్ గారు.